Hi friends, welcome to నేను మీ జాహ్నవి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ రెస్పెక్ట్ మెన్. మగవాడి కన్నీళ్ళు, భగవంతుడు రెండు ఒకటే. ఎందుకంటే ఆ రెండు కంటికి కనపడవు కదా. అందరూ అంటుంటారు కదా, ఆడికేంటి మగాడు చేతి నిండా సంపాదిస్తున్నాడు, ఎక్కడైనా బతికేస్తాడు అనేసి. కానీ ఒక మగాణ్ణి లోతుగా కదిలించి చూడండి, తన కళ్ళల్లో కనిపిస్తుంది తను పడే బరువు బాధ్యతలన్నీ. ఒక మగాడు చాలా మౌనంగా ఉన్నాడంటే అర్థం తన బుర్ర మొత్తం కుటుంబ బాధ్యతలే నిండి ఉన్నాయని అర్థం. ఒక పక్క తన వయసు అయిపోయిన తల్లిదండ్రుల ఆరోగ్య ఖర్చులు, ఇంకొక సైడ్ పెళ్లి చేయాల్సిన అక్క చెల్లెళ్ళు, ఇంకొక సైడ్ తన కన్న బిడ్డల స్కూల్ ఫీజులు, ఇంకా మెయిన్ పాయింట్ తన భార్య కోరికలు. ఇలా మైండ్ ఫుల్ తనకి రష్గానే ఉంటుంది. కాబట్టి మామూలుగా అంటుంటారు అందరూ, రెస్పెక్ట్ ఉమెన్, రెస్పెక్ట్ ఉమెన్ అని. రెస్పెక్ట్ ఉమెన్ నే కాదు, రెస్పెక్ట్ మెన్ కూడా. ఇప్పటికీ చాలా బాధ్యతగా, చాలా పద్ధతిగా, కుటుంబం పట్ల చాలా శ్రద్ధగా ఉన్న మగవాళ్ళు కూడా ఉన్నారు. సో రెస్పెక్ట్ ఉమెనే కాదు, రెస్పెక్ట్ మెన్ కూడా కావాలని నా కోరిక. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you.